దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. తిర్మిజీ మరియు ఇబ్నే మాజా యొక్క హదీస్. ఉక్బా బిన్ ఆమిర్ రజల్లాహు వారి కథనం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, మన్ కాన లహు సలాసు బనాత్, ఎవరికైతే ముగ్గురు బనాత్, ముగ్గురు కుమార్తెలు ఉంటారో, ఫసబర అలైహిన్న వతమహున్న వసకాహున్న వకసాహున్ కున్నలహు హిజాబిం మినన్నారి యౌమల్ ఖియామా. ఎవరికైతే ముగ్గురు ఆడ సంతానం ఉంటారో వారు వారి పట్ల ఆడ సంతానం పుట్టడం పట్ల సహనం వహించి వారికి మంచి ఆహారాన్ని తినిపించి ఎవరైతే దుస్తులు సమకూర్చుతారో వారు ప్రళయ దినాన నరకాగ్ని నుండి కాపాడబడతారు. ఈ ముగ్గురు ఆడ సంతానం ఎలా ఉంటారు అంటే హిజాబ్ వారిని వారికి మరియు నరకానికి అడ్డు తెరగా వచ్చేస్తారు సోదరులారా. ఎవరికైతే ముగ్గురు ఆడపిల్లలు పుడతారో వారిని పుట్టడంపై సహనం వహించి వారికి మంచి ఆహారాన్ని, మంచి బట్టల్ని సమకూరుస్తారో వారికి తీర్పు దినం రోజు నరకాగ్ని అనేది ముట్టుకోదు. Allah. చూడండి, ఆడపిల్లల గురించి ఎంత స్పష్టంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మరొక హదీస్లో కూడా ఉంది, ఇది కూడా ఇబ్నే మాజా యొక్క హదీస్. ఏ వ్యక్తి అయితే తనకున్నటువంటి ఇద్దరు కూతుర్లని సక్రమంగా మంచిగా పెంచి మంచి ప్రవర్తనతో దీన్దారిని చేస్తారో వారు రేపు స్వర్గంలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటు ఉంటారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, వారిని ఈ ఇద్దరు ఆడకూతుర్లు కూడా స్వర్గానికి తీసుకువెళ్తారు. ఒకవేళ ముగ్గురు ఉంటే నరకం నుండి కాపాడతారు, ఇద్దరు ఉంటే స్వర్గానికి తీసుకువెళ్తారు. Allah. తీర్పు దినం రోజు మనల్ని మనం నరకం నుండి కాపాడుకున్నామంటే స్వర్గానికి వెళ్ళే అవకాశం ఉంది. మరియు పండితులైతే తెలియజేస్తున్నారు, ఎవరికైతే ఒక్క కూతురు ఉందో తనను కూడా మంచిగా విద్యాబుద్ధులు నేర్పించి ధార్మికంగా తీర్చిదిద్దిన వ్యక్తిని కూడా తీర్పు దినం రోజు Allah క్షమిస్తాడు. Allah. ఆడ సంతానం అనేవారు ఎలాంటి వారు అంటే ఈ ఆడ సంతానం మనల్ని నరకం నుండి కాపాడతారు, ఈ ఆడ సంతానం మనల్ని స్వర్గానికి తీసుకువెళ్తారు, ఈ ఆడ సంతానం మనల్ని తీర్పు దినం రోజు Allah యొక్క పట్టు నుండి కాపాడతారు, ఈ ఆడ సంతానం మనల్ని స్వర్గంలో ఉన్నత స్థానాలకు చేర్చుతారు సోదరులారా. Allah. ఆడ సంతానం గురించి ఇంత వివరంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ముస్లిం షరీఫ్ యొక్క హదీస్లో ఉంది. అదేమిటి అంటే ఎవరికైతే ఇద్దరు ఆడ సంతానం ఉంటారో వారు వారిని సక్రమంగా పెంచి పోషించి ధార్మికంగా తీర్చిదిద్దితే రేపు పరలోకంలో స్వర్గంలో దైవప్రవక్తతో ఇలా ఉంటారు అని తన రెండు వేళ్లను చూపించారు, చూపుడు వేళ్ళని మధ్య వేళ్ళని. అంటే దైవప్రవక్త వారు ఆయన పక్కనే ఈ ఆడ సంతానం యొక్క తండ్రులు. అప్పుడప్పుడు మనము మంచి వాళ్ళ పక్కన ఉండడం కూడా గొప్ప విషయమే. అందులోను దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పక్కన ఉండడం అంటే ఇంకా పెద్ద గొప్ప విషయం. అల్లాహు అక్బర్. ఆడ సంతానం గురించి ఇన్ని విషయాలు ఉన్నాయి సోదరులారా. కాబట్టి మనము ఎప్పుడు కూడా ఆడ సంతానాన్ని తక్కువ చేసి చూడకూడదు.